Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాడు ప్రదర్శన కార్యక్రమించారండి. ఈరోజు నాలుగో రోజు అండి. నాలుగో రోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తండి ఇది. కంబైన్డ్గా దిగుతున్నారు. Ssr bulls, Velpur గ్రామం అండి. కంబైన్డ్గా దిగుతున్నారండి. కంబైన్డ్ గిత్తను కూడా చూపిస్తాను. అయిచందు బ్రో, కంబైన్డ్ గిత్త అండి ఇది. కంబైన్డ్ గిత్త వచ్చేసి ms bulls జయంత్ కుమార్ గారు, ఖమ్మం గ్రామం, ఖమ్మం టౌన్, ఖమ్మం జిల్లా వారి గిత్త అండి ఇది. మీరు చూస్తున్న గిత్త వచ్చేసి, అవతల గిత్త వచ్చేసి న్యూ కేటగిరీ దివ్వవలసిన గిత్త అండి. నెక్స్ట్ ఇయర్ వచ్చే వచ్చే బ్రదర్ పెడతాను, వచ్చే వచ్చే పెడతాను. అయితే దాన్ని తోడు తీసుకొచ్చారండి. ఈ గిత్త పేరు, ఓనర్ పేరు వచ్చేసి ms bulls జయంత్ కుమార్ గారు, ఖమ్మం గ్రామం, ఖమ్మం టౌన్, ఖమ్మం జిల్లా వారి గిత్త అండి ఇది. కంబైన్డ్గా దిగుతున్నారండి. Ssr bulls, Velpur గ్రామం, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తతానండి.
పల్నాడు పల్నాడు ఆంధ్ర. ఈ ఎద్దులే ఎద్దులు పోటీ తీసుకోవచ్చు. ఇవాళ సాయంత్రం అయితే లేకపోతే ఇవాళ పోటీ పడితే సాయంత్రం
ఈ గిత్త అండి కంబైండ్. ఈ గిత్త వచ్చేసి ఖమ్మం వారిదండి. ఈ గిత్త వచ్చేసి Ssr bulls వారిదండి.
వచ్చిందా నాలుగు?
ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తాను వెంటనే.
ఇవాళ ఏరే పడి చూస్తా. ఇలా చెప్తే ఆశ్చర్యమే. అప్పుడు ఓన్లీ ఇటు నుంచి రావాలి, అప్పుడు తప్పకుండా.